Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆధునిక భారతీయ తాత్వికుల్లో శ్రీ అరవిందులది ఒక విలక్షణమైన శైలి. ఆధ్యాత్మిక చింతనే జీవిత లక్ష్యంగా భావించిన అరవిందులు పుదుచ్చేరి చేరి ఆశ్రమాన్ని స్థాపించుకుని జీవితాంతం ఆధ్యాత్మిక చింతనకి అంకితమై అమూల్యమైన భావాలను, అసామాన్యమైన శబ్దజాలాన్ని మానవాళికి అందించారు. ఆయన ఆశ్రమం ఆధ్యాత్మిక కేంద్రంగా వర్ధిల్లి యావత్ ప్రపంచానికి కూడా పవిత్ర యాత్రాస్థలంగా నేటికి ప్రసిద్ధి పొందుతోంది. శ్రీ అరవిందుల భావనలో సచ్చిదానందం అనే భావన చాలా ప్రాధాన్యమైంది. అనాదిగా వాస్తవికతా స్వభావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నాల గురించి పలువురు పలు రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయితే కొందరు దార్శనికులు ప్రపంచానికంతటికీ మూడు రకాలైన ప్రాథమిక సత్తాలనే యథార్థమని భావిస్తే, మరికొందరు రెండు సత్తాలనే సమస్తానికి మూలమన్నారు. సత్తా అంటే ఉనికి లేక ఎగ్జిస్టెన్స్ అని మనం అర్థం చేసుకోవాలి. మిగతా వారు జగత్తంతటికీ పారమార్థిక సత్యం ఒకటేనని వివరించారు. వీరందరి సిద్ధాంతాలను సంక్షిప్తంగా ఏకసత్తావాదమని, ద్విసత్తావాదమని, త్రిసత్తావాదమని, బహుసత్తావాదమని మనం స్థూలంగా విభజించుకోవచ్చు. ఈ వివాదాలన్నింటిలో కూడా ఏకసత్తావాదమే దార్శనికంగా అంటే తాత్వికంగా చాలా ప్రాధాన్యాన్ని పొందింది. శంకరుని అద్వైతం పారమార్థిక సత్తాను ఏ పదాలతో కానీ, ఏ సంఖ్యతో కానీ, విద్యాత్మకంగా కానీ వివరించడానికి వీలు లేదంటుంది. ఈ సత్యాన్ని పాశ్చాత్యుల్లో స్పినోజా అనే తాత్వికుడు అనంత ద్రవ్యమని, హేగెల్ అనే తాత్వికుడు నిరపేక్షం అంటే అబ్సల్యూట్ అని, చైనా దార్శనికులు టావో అని, జపాన్ను చింతకులు జెన్ అని వ్యవహరించారు. సమకాలీన భారతీయ దార్శనికుడు యుగపురుషుడైన శ్రీ అరవిందులు వీరి యొక్క అభిప్రాయాలతో ఏకీభవిస్తారు. ఆయన అభిప్రాయంలో పరమార్థం మొత్తం అనేది మనస్సుకు అందదు. ఆయన అభిప్రాయంలో పరమార్థం అనేది సంపూర్ణంగా మనస్సుకు అందదు. పరమార్థాన్ని సామాన్య భాషలో వర్ణించడానికి వీలు కాదు. అది అనంత ద్రవ్యం, అగ్రాహ్యమైనది, విద్యాత్మకంగా కానీ నిషేధాత్మకంగా కానీ దానిని వర్ణించలేం. ఒకవేళ దాన్ని వివేచనాత్మకంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అది కూడా పాక్షికమే అవుతుంది తప్ప పరిపూర్ణం కాదు. పరమార్థం అనుభవానికి వివేచనకు అతీతమైంది. ఆ పరమార్థాన్నే ఆయన సచ్చిదానందం అని అంటారు. ఆత్మ, జగత్తు, దైవం అనే మూడు అంశాలను అరవిందులు గాఢంగా నమ్ముతారు. ఈ మూడింటిలో ఏ ఒక్కదానిని అర్థం చేసుకోవాలన్నా మిగతా రెండింటిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటిని పృథక్కరించకుండా అంటే విడదీయకుండా, రూపాంతరం అందించకుండా సమాకలనం చేయగల సంపూర్ణ తత్వాన్ని మనం అన్వేషిస్తాం. ఆ పరిపూర్ణ తత్వమే మనకు సంతృప్తిని ఇస్తుంది. అయితే అది అందరికీ లభ్యమయ్యేది కాదు. మొదట్లో మనిషి ప్రపంచమే సత్యం అనుకుంటాడు. కొంతకాలానికి అనుభవం పెరిగే కొద్దీ, వివేచనాత్మకంగా ఆలోచించే కొద్దీ దాని పరిమితిని అర్థం చేసుకుంటాడు. మనిషికి మనిషి జీవితానికి అతీతమైన ఆత్మ ఒకటి ఉందని గ్రహిస్తాడు. ఈ విధంగానే ప్రపంచానికి అంతటికీ మూలంగా దైవం ఉన్నాడని అవగాహనకు వస్తాడు. ఆత్మ దైవస్వరూపాలు అర్థం కానిదే ప్రపంచం అర్థం కాదని, ప్రపంచం అర్థం కానిదే దైవస్వరూపాలు ఆత్మస్వరూపాలు అర్థం కావని తెలుసుకుంటాడు. ఈ విధంగా ఆత్మ, ప్రకృతి, దైవాల సమైక్యతను అనుభవైక్యం చేసుకోవాలని అర్థమవుతుంది. ఈ సమైక్య చిత్తాన్నే సచ్చిదానందం అని అంటారు అరవిందులు. సచ్చిదానందం సర్వవ్యాప్తమై కూడా సర్వాతీతమవుతుంది. అవిభాజ్యమై కూడా అనంత విధాలుగా విభాజ్యమవుతుంది. అనియతమై కూడా అనంత రూపాలను పొందుతుంది. అవ్యక్తమై కూడా అనంత రీతుల్లో వ్యక్తమవుతుంది. ఈ విధంగా సచ్చిదానందం అనంతం, అవిభాజ్యం, అనియతం, అవ్యక్తంగా వర్ణించబడింది. ఏకమైన అది అనేకం కాగలుగుతుంది. అంతానికి అనంతానికి, వ్యక్తానికి అవ్యక్తానికి, ఏకానికి అనేకానికి వైరుధ్యం ఉన్నట్టుగానే మనకు సాధారణంగా అర్థమవుతుంది. అందువల్ల సచ్చిదానందాన్ని సామాన్య దృష్టితో కానీ వివేచనతో కానీ మనం అర్థం చేసుకోలేం. ఒక్క పూర్ణానుభవం సిద్ధించినప్పుడు మాత్రమే ఆ వైరుధ్యం తొలగిపోయి సచ్చిదానందం యొక్క సమకాలిక స్వభావం అర్థమవుతుంది. సచ్చిదానందం అనేది ప్రాపంచిక సత్యం. అదే ప్రపంచంగా వ్యక్తమవుతుంది. అదే సర్వాస్తిత్వం. ఈ విషయాన్నే ఉపనిషత్తులు కూడా వివిధ విధాలుగా ఉద్బోధించాయని, దీనినే పారమార్థిక సత్యమని అరవిందులు అభిప్రాయపడతారు. సత్, చిత్, ఆనందాలు అనే మూడింటి కలయిక వల్ల ఏర్పడిందే సచ్చిదానందం. వీటిని వేరువేరుగా భావించకూడదు. సత్తే చిత్తు, చిత్తే ఆనందం, అన్నిటికీ ఆధారం సచ్చిదానందమే. ఇది పారమార్థిక సత్యం కూడా. ఇదే వేదాంతం ప్రబోధించిన బ్రహ్మ. బ్రహ్మే ఆత్మ, పురుషుడు, ఈశ్వరుడు. ఆ బ్రహ్మే సర్వానికి ఆత్మ. బ్రహ్మ సర్వవ్యాప్తం. బ్రహ్మ అనేకంలో ఏకము, అచేతనంలో చేతనం. బ్రహ్మే కారణము, బ్రహ్మే కార్యం, కారణత్వం కూడా. బ్రహ్మే విషయ, బ్రహ్మే విషయం, బ్రహ్మే చింతన, బ్రహ్మే చింతకుడు, బ్రహ్మే ఆది, బ్రహ్మే అంతం. వాస్తవిక పదార్థాలు, రీతులు బ్రహ్మలోనే స్థిరమై ఉంటాయి. బ్రహ్మే విశ్వాత్మ. విశ్వంలోని జీవులన్నింటిలోనూ ఈశ్వరాంశంలోనూ ఉండే వైయక్తిక అంశం కూడా బ్రహ్మే. బ్రహ్మ చిత్శక్తి మాత్రమే జీవన జగత్తులో జీవం అవుతుంది. అరవిందుల దృష్టిలో ఆ బ్రహ్మ మాత్రమే దివ్యం. ఈ దివ్యమైన సత్తా మూడు విధాలుగా వ్యక్తమవుతుందని ఆయన అభిప్రాయం. ఒకటి, దివ్యసత్తా ప్రపంచ జీవరాశుల్లోనూ పదార్థాలలోనూ వ్యక్తమై అది అన్నిటికీ ఆధారభూతం అవుతుంది. ఈ దివ్యసత్తా ఈశ్వరాంశగా ప్రతి వ్యక్తులను ఉంటూ వైయక్తిక జీవితాలను కూడా నడిపిస్తుంది. మూడు, దివ్యసత్తా ఆధ్యాత్మిక సత్యం, ఆనందం, జ్యోతి, జ్ఞానం, శక్తి, అతీతక అస్తిత్వం ఇది.
అయితే ఆధ్యాత్మిక అనుభవంతో మాత్రమే వాటిని అర్థం చేసుకోగలుగుతాం. పరిపూర్ణ అనుభవంతో సమగ్రంగా అర్థం చేసుకునే వీలు ఉందంటారు అరవిందులు. అందుకే అరవిందులు భావించిన సచ్చిదానందంలో అన్నీ సంలీనమవుతాయి. శ్రీ అరవిందుల యొక్క తత్వంలో రెండవ భావన అధిమనస్సు. అధిమనస్సు అంటే అత్యున్నతమైనటువంటి రుతచిత్తాన్ని అధిమనస్సు అన్నారు అరవిందులు. ఈ అధిమనస్సు సచ్చిదానందానికి సొంత జగత్తుకు, విద్యకు అవిద్యకు మధ్య లంకే. దేశకాలరహితమైన సచ్చిదానందం దేశకాల సహితమైన జగత్తుగా పరిణమించడానికి ఆవశ్యమైనటువంటి లంకే అధిమనస్సు. అధిమనస్సుకు ఆత్మజ్ఞానంతో పాటుగా సంభవన జ్ఞానం కూడా ఉంటుంది. అధిమనస్సు సర్వజ్ఞం, సర్వశక్తిమంతం, సర్వవ్యాప్తం. దీనిలో జ్ఞాత, జ్ఞానం, జ్ఞేయం అనే త్రిపుటి విభేదం లేదు. అన్ని రకాల త్రిత్వాలకు, విభజనకు అదే మూలం. అధిమనస్సు ఏకానికి అనేకానికి, సత్తుకు చిత్తుకు మధ్యలో ఇది ఉంటుంది. అరవిందులు తులనాత్మక పరిశీలన ద్వారా అధిమనస్సును ఊహించగలిగారు. ఈ అధిమనస్సే ఈ ప్రపంచ సృష్టికర్త. అధిమనస్సును మనం అనుమానించి ఊహించగలిగినప్పుడు దాన్ని మనం అందుకోగలుగుతాం. అధిమనస్సుకు పరిణామ అంతర్మనన శక్తులుంటాయి. అధిమనస్సుకు దివ్యసత్తా స్వభావం ఉంటుంది. పారమార్థ దృష్టికి అధిమనస్సు దివ్యసత్తా యొక్క స్వభావం మాత్రం కనపడదు. అందువల్ల అధిమనస్సు దార్శనిక దైవభావానికి దగ్గరగా ఉంటుందని అరవిందుల అభిప్రాయం. ఈ విధంగా అధిమనస్సు సచ్చిదానందానికి సామాన్య జగత్తుకు మధ్య ఆవశ్యకమైన లంకె అవుతుంది. అధిమనస్సు సచ్చిదానందమే కానీ అనంత చేతనత్వం సచ్చిదానందం కాదు. ప్రపంచ సృష్టి సాధన శక్తిగా సాగిన సచ్చిదానందమే అధిమనస్సు. ప్రపంచ దృష్టిలో ప్రపంచ సృష్టి సాధన శక్తిగా సాగిన సచ్చిదానందమే అధిమనస్సు. ప్రపంచ సృష్టిలో ఈ అధిమనస్సుకు మూడు దశలుంటాయి. మొదటి దశలో అధిమనస్సులో అనన్యమైన సమైక్యత ఉంటుంది. అన్నింటిలోనూ ఉండి అన్నింటినీ తన స్వాధీనంలో ఉంచుకుని అన్నింటినీ వర్తింపచేసే సచ్చిదానందం స్వయం విస్తృతత్వాన్ని కలిగి ఉంటుంది. అయితే ఈ దశలో పదార్థాలన్నీ ఏకాలే కానీ అనేకాలు కావు. రెండవ దశలో అధిమనస్సు దివ్యచేతనం అన్నిటికీ ఆధారభూతంగా ఉంటుంది. అది అన్నింటిలోనూ విస్తృతమవుతుంది. అన్నిటికీ తానే కేంద్రమై అన్ని లీలలకు కూడా అధిష్టానమై కూడా తన విభేదాన్ని నిలుపుకుంటుంది. మూడు, అధిమనస్సు వ్యక్తమయ్యే మూడో దశలో అవిద్యాజనితమైన అహంభావం పరిణామాన్ని సమర్థించడానికి అవసరమైన విధంగా రూపాంతరం చెందుతుంది. అది అధోదశ. ఈ దశలో జీవాత్మ వైయక్తికత ప్రబలిపోయి తక్కిన జీవాత్మలతోనూ పరమాత్మతోనూ ఉన్న సంబంధాన్ని మర్చిపోవడంతో ప్రత్యేకమైన సృష్టికి అనుభవం కారణమవుతుంది. ఈ విధంగా సచ్చిదానందంలోనే ఆనందమయమైన ద్వైతం చోటు చేసుకుంటుంది. అధి మనస్సు వ్యక్తరూపమే మనస్సు. అయినా రెండింటికి చాలా తేడా ఉంటుందంటారు అరవిందులు. అధిమనస్సు సామర్థ్యాన్ని, సమగ్రతను ప్రదర్శిస్తే మనస్సు అవిభాజక సామర్థ్యాన్ని విభజించి పదార్థాలను వేరువేరుగా చేస్తుంది. దాని స్వాభావిక పరిమితుల వల్ల మనస్సు ఈ విభాగాలకు అతీతమైన సామరస్యాన్ని అర్థం చేసుకోలేకపోతుంది.
అరవిందుల యొక్క తత్వంలో ఆరోహణ, అవరోహణ అనే రెండు భావాలుంటాయి. సృష్టిలో ఒకే అంశాన్ని గ్రహించేది ఏకపక్ష వాదమే అనడం జరుగుతుంది. అది ఆరోహణాంశం. కానీ సృష్టిలో మరొక అంశం ఉందని కూడా గ్రహించాలి. అది అవరోహణాంశం. ఈ అవరోహణనే విలోమమని, ఆరోహణాన్ని ఉన్మీలనం అని పిలవడం జరుగుతుంది. సర్వవ్యాపక యథార్థ స్థితిలో పదార్థం, ఆత్మ రెండూ ఉన్నాయి. ఈ రెండింటి మధ్య ఒక సోపాన శ్రేణి అంటే మెట్ల వరస ఉంది. అది కూడా యథార్థంలో భాగమే. దైవం ఈ యొక్క సోపానాల మీదుగా కిందికి దిగివచ్చి పదార్థంగా రూపొందాడు. మళ్ళీ పదార్థం నుంచి పైకి ఎక్కిపోయి దైవంగా అవుతాడు. మరొక రకంగా చెప్పాలంటే దైవం అంటే పరాత్పరతత్వం అవరోహణలో ఏ క్రమాన్ని అనుసరిస్తాడో అదే క్రమంలో తలక్రిందులుగా ఆరోహణాన్ని అనుసరిస్తాడు. అరవిందులు ఈ అవరోహణ గమనాలను ఈ విధంగా వర్ణిస్తారు. అంటే సత్ చిత్తుగా, చిత్ ఆనందంగా, ఆనందం దివ్య చైతన్యంగా, దివ్య చైతన్యం మనస్సుగా, మనస్సు నుంచి అంతరాత్మగా, అంతరాత్మ జీవంగా, జీవం పదార్థంగా పరిణామం చెందుతాయి. తిరిగి మళ్ళీ పదార్థం జీవంగా, జీవం అంతరాత్మగా, అంతరాత్మ మనస్సుగా, మనస్సు దివ్య చైతన్యంగా, దివ్య చైతన్యం ఆనందంగా, ఆనందం చిత్తుగా, చిత్తు సత్తుగా మారుతుంది. సత్ చిత్ ఆనందాలు ఉన్నత అర్ధగోళాలైతే అంతరాత్మ, మనస్సు, జీవం, పదార్థాలు నిమ్నార్ధగోళాలవుతాయి. ఈ రెండు గోళాలను కలిపే ముడే మనస్సు. దివ్య చైతన్యాలు కలిసిన చోటు ఉంది, కానీ మనస్సును దివ్య చైతన్యానికి మధ్య ఒక తెరను అడ్డుగా ఉంచుకుని కలిపే సంధిస్థానం ఒకటి మనకు కనపడుతుంది. ఆ తెరను ఛేదిస్తే కానీ మానవ జాతిలో దివ్య జీవనం సాధ్యం కాదు. ఈ తెర విచ్ఛేదనం అయితే ఉన్నత అస్తిత్వం నుంచి తేజోప్రవాహం నిమ్న అస్తిత్వంలోకి ప్రవహిస్తుంది. మనస్సు దివ్య ప్రకాశాన్ని తిరిగి పొందుతుంది. అంతరాత్మ తాను దివ్యాత్మనని తెలుసుకుంటుంది. జీవం తన దివ్యశక్తిని, పదార్థం తన దివ్య స్వేచ్ఛను పొందుతాయి. ఈ అవరోహణ ఆరోహణలను పరార్థ అపరార్థ గోళాలను కూడా పిలుస్తారు. పరార్థ అపరార్థ గోళాల మధ్య దాదాపుగా ఏ సంబంధము లేనట్టే ఉంటుంది. అపరార్థంలో అహంకారానికి ప్రాబల్యం ఉండడం వల్ల అసమర్థత, దుఃఖం ఫలితాలవుతాయి. ఈ రెండు గోళాల మధ్య లంకిగా దివ్య చైతన్యం ఉంటుంది. ఆ దివ్య చైతన్యం పర అపరార్థాలకు లంకి మాత్రమే కాక పరిపూర్ణ పరివర్తనను కలిగించగల శక్తిగా కూడా ఉంటుంది. మనం ఉన్నత స్థితిలోకి పరిణామం చెందటం అంటే మన శరీరం, ప్రాణం, మనస్సు, అంతరాత్మను వదలడం కాదంటారు అరవిందులు. అవి సంపూర్ణ రూపాంతరీకరణం చెందాలి. ఇప్పటికీ ఈ ప్రాపంచిక పరిణామం నాలుగు దశలు సాధించింది. అవే పదార్థం, జీవం, అంతరాత్మ, మనస్సు. అరవిందుల సిద్ధాంతం ప్రకారం పరిణామక్రమం ఇప్పుడు ఒక గెంతు వేసి పై స్థానంలో ఉన్నటువంటి అతి మానసంలోకి చేరవలసి ఉంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.